సంక్షేమ పథకాలు అమలు చేయాలి. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి జియావుద్దీన్. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి జియావుద్దీన్ డిమాండ్ చేశారు. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, లేదంటే నవరంగ్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తామని హెచ్చరించారు. అలాగే ముస్లిం మైనారిటీలను గుర్తించడం లేదని, వారికి రావాల్సిన నిధులు, హక్కులు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రెండేళ్లు గడుస్తున్నప్పటికీ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని, ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కళ్ళు రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలని అన్నారు. రానున్న రోజుల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని, అందుకు తమ వంతు కృషి చేస్తానని జియావుద్దీన్ అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, విశాఖపట్నం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మొత్తం భారతదేశ ప్రజలందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. రెండోది, నా పేరు మొహమ్మద్ జియావుద్దీన్. నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికారి ప్రతినిధిగా ఉన్నాను. రానున్న రోజుల్లో మా పార్టీ అధికారంలో వస్తుందని నేను చెప్పను, కానీ ప్రజల కొరకు పోరాడతామని. రెండోది, వచ్చే మూడో నెల ఐదో తారీఖున భారత్ బంద్ ప్రకటించాం. ఈ రెడ్ బుక్ రాజకీయాల్ని ఆపి ప్రజల సంక్షేమం సంక్షేమం గురించి పోరాడాల పోరాడాలని పాటుపడాలని ప్రభుత్వాలని కోరుతూ మార్చి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరుని భారత్ బంద్ ప్రకటించాం మా పార్టీ తరఫున. సొంత సులభ రాజకీయాల లబ్ధి గురించి కాకుండా ప్రజల సంక్షేమం గురించి పోరాడాలని ప్రభుత్వాలని ఇప్పుడైనా మేము కోరుతున్నాం. మన రాష్ట్రంలో తీసుకుంటే నిరుద్యోగులకి ప్రతి నెల పదిహేను వందలు రెండు వేలు ఇస్తామన్నారు, కానీ ఇక్కడ ఈ రోజుకి కూడా ఏమీ ఇవ్వలేదు. రెండోది, మన రాష్ట్రంలోని యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నారు, అది ఇప్పటివరకు జీవో ఇంప్లిమెంట్ చేయలేదు. అలాగే కొన్ని కొన్ని స్కీములు ప్రకటించినవి చెయ్యాలని, సొంత సులభ రాజకీయాల లబ్ధి గురించి పని చేయొద్దు దయచేసి ప్రభుత్వాన్ని కోరేది అదే. ప్రజల సంక్షేమం గురించి పోరాడండి, మాకు ఆనందం, ప్రజలకి ఆనందం.
అలాగే మేము వచ్చే ఎన్నికల్లో లోకల్ ఎన్నికలు అవనివ్వండి, ఇంకెక్కడైనా బై ఎలక్షన్లు అయినా మేము గట్టిగా పోటీ ఇస్తామని.